హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని అయితే ఎప్పుడు కోరుకుంటాను. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మైదా పిండితోటి గవ్వలు అయితే తయారు చేసుకుంటున్నాను నేను. ఈ గవ్వలు చేసుకోవడం నాకు అయితే ముందు నుంచి వచ్చానమాట. అయితే ఇప్పుడు మా పాప సడన్గా చెయ్యి చెయ్యి అని చెప్పేసి ఒకటే పట్టేసింది. తన కోసం ఇంకైతే నేను అప్పటికప్పుడు పిండి తెచ్చుకొని రెడీ చేసుకున్నాను. మీకు ఎవరికైనా ఈ వీడియో గవ్వలు రెడీ చేసుకోవాలి కావాలనుకుంటే నేను ఈ వీడియోలో చెప్పినట్టుగా ట్రై చేయండి. ఖచ్చితంగా అయితే మంచిగా వచ్చేస్తాయి. చాలా ఈజీ కూడా, తొందరగా అయిపోతుంది, అసలు లేట్ కాదు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారన్నమాట ఈ గవ్వలను అయితే. ఇక వీడియోలోకి వెళ్ళే ముందైతే నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. అట్లాగే పక్కనే ఉన్న గంటను కొట్టేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక పిండి అయితే మైదా పిండి తీసుకున్నాను నేను. పావు కిలో మైదా పిండికి 2 గుప్పిళ్ళతోటి గోధుమ రవ్వ అనమాట. ఉప్మా రవ్వ తెలుసు కదండి, బొంబాయి రవ్వ అని కూడా అంటారు. దాంట్లో కొంచెం తగిన కొంచెం అంటే కొంచెం ఉప్పు, తర్వాత ఇంకా కొంచెం నెయ్యి ఉంటుంది కదా, ఒక చిన్న 5 రూపీస్ ప్యాకెట్ నెయ్యిని అయితే వేడి చేసుకొని అందులో అయితే వేసుకున్నాను నేను. ఇట్లా కలుపుకున్నామంటే కొంచెం గవ్వలు అనేవి గుల్ల గుల్లగా వచ్చి మా క్రిస్పీగా అంటారు కదా, అది మంచిగా వస్తుంది అన్నమాట టేస్ట్ అయితే. ఆ రకంగా అన్నీ కలుపుకొని వాటర్ అయితే చూసి కొంచెం తక్కువే కలుపుకోవాలి. కొంచెం ఎక్కువ వేసుకున్నామంటే మైదా పిండి కాబట్టి బాగా మెత్తగా అయిపోతుంది అన్నమాట. కొంచెం చూసి చూసి కలుపుకుంటే బెటరు వాటరు. తర్వాత వచ్చేసి పిండిని ముద్దలాగా కలుపుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు అట్లా మూత పెట్టి మూసుకున్నామంటే పిండి తొందరగా మెత్తగా అయిపోతుంది. ఇంకా అందులో ఉన్న రవ్వ కూడా కొంచెం నాని మంచిగా అవుతుంది అన్నమాట. తర్వాత వచ్చేసి పిండిని అయితే మనం సన్నగా తాల్చుకొని చిన్న చిన్న బాల్స్ లాగా తీసుకోవాలన్నమాట, ఒకే సైజులో అన్నీ కూడా. పిండిని అయితే మొత్తం అన్నీ కూడా ఒకే సైజులో తీసుకున్న తర్వాత రౌండ్గా బాల్స్ లాగా చుట్టుకోవాలి. తర్వాత ఇంకా గవ్వల చెక్క ఉంటుంది కదా, దాని మీద మన బొటనవేలితో ఇట్లా ప్రెస్ చేసినామంటే అది గవ్వలాగా వచ్చేస్తుంది అన్నమాట. చాలా మంచిగా అనిపిస్తుంది నైస్గా చూడడానికైతే. అలా చేసుకున్న వాటిని ఒక పిండి కొంచెం ఇట్లా పొడి పిండిని విదిరించుకున్న ప్లేట్లో వేసుకుంటే ఏంటంటే అవి దానిలో పట్టుకోవు. తర్వాత మనం నూనెలో వేసుకునేటప్పుడు తొందరగా వచ్చేస్తాయి. లేదంటే పేపర్ ఉంటే కూడా న్యూస్ పేపర్ మీద అట్లా పొడి చల్లుకొని కూడా దాని మీద కూడా వేసుకోవచ్చు. చాలా తొందరగా అయిపోతుంది అన్నమాట గవ్వలైతే. అన్నీ కూడా నేను చేసేసుకున్నాను చూడండి, ఇక్కడ మీరు చూస్తున్నట్లుగా చేసుకోవాలి. ఇంకా నూనెనైతే బాగా వేడి చేసుకున్న తర్వాత మళ్ళీ మనం అవి కాల్చుకునే టైంకి కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకున్నామంటే ఇంకా గవ్వలైతే రెడీ అయిపోతాయి. వీటిని కాల్చుకోవడానికి కొంచెం టైం పడుతుంది, మీడియం ఫ్లేమ్లో పెడతాం కాబట్టి గ్యాస్ కొంచెం నిదానంగా కాలుతాయి అన్నమాట. తర్వాత ఇంకా ఇవి ఇట్లా కాల్చుకున్న తర్వాత బెల్లం అయితే దానికి సరిపడా బెల్లాన్ని తీసుకొని తురుముకొని ఇక్కడైతే నేను గిన్నెలో తీసుకున్నాను, కానీ కొలతకి మీరైతే టీ గ్లాస్ ఉంటుంది కదా, టీ గ్లాస్ తోటి ఒక గ్లాస్ సగం 2 గ్లాసులు అయితే సరిపోతుంది బెల్లము. ఇంకా వాటర్ కూడా తక్కువే వేసుకోవాలి బెల్లం కరగడానికి. ఇంకా పొయ్యి మీద పెట్టి మరిగించుకున్నామంటే పాకం అయితే రెడీ అయిపోతుంది. కాసేపు అలా మరిగించుకున్న తర్వాత తీగ పాకంలాగా వస్తుంది అన్నమాట. అప్పుడు అది దించుకొని ఇంకా ఈ రెడీ చేసుకున్న గవ్వలను అయితే దాంట్లో వేసి కలుపుకోవడమే. ఇక్కడ మీరు చూస్తున్నట్టుగా రావాలన్నమాట బెల్లము. చక్కెరతోటి చేసుకోవచ్చు, బెల్లంతో కూడా చేసుకోవచ్చు. పెద్దగా ఏమి ఇది లేదన్నమాట, రెండు మంచియే. కాకపోతే నేను ఇంట్లో బెల్లం ఉంది కదా అని చెప్పేసి బెల్లంతో చేసుకున్నా. మీరైతే చక్కెర కావాలంటే చక్కెరతో చేసుకోవచ్చు, బెల్లం కావాలంటే బెల్లంతో చేసుకోవచ్చు. మా పాప అయితే తింటుంది చూడండి. పాకంలో కలుపుకున్న తర్వాత వెంటనే ఒక పొడి ప్లేట్లో వేసుకొని గాలికి ఆరబెట్టుకోవాలన్నమాట. ఇంక అంతే అండి, మంచి రుచికరమైన గవ్వలు అయితే రెడీ అయిపోయాయి. మీకు ఈ వీడియో నచ్చిన